మనుషులే కాదు, దేవతలకి ఎదురుచూపులు ఉండే ఆ రోజు ఏంటో తెలుసా? అది కార్తీక ఏకాదశి. ఈరోజు శ్రీ మహావిష్ణువు చతుర్మాస నిద్ర నుండి మేల్కొంటారు. దీన్ని ఉత్థాన ఏకాదశి లేదా Prabodhini ఏకాదశి అని అంటారు. విష్ణువు లేచే క్షణంలో ఆకాశంలో దేవతలు స్తోత్రాలు పాడుతారు. భూమి మీద భక్తులు దీపాలు వెలిగిస్తారు. ఈరోజు చేసే ఉపవాసం సాధారణ ఉపవాసం కాదు. ఇది మన ఆత్మ మేల్కొనే రోజు. ఉపవాసం అంటే ఆకలితో ఉండటం కాదు, మన ఇంద్రియాలను నియంత్రించడం, మనసును శుద్ధి చేయడం. పురాణాలు చెప్తున్నాయి, ఈ రోజు నిద్రపోకుండా ఆ రోజు రాత్రంతా ఓం నమో నారాయణాయ అని జపం చేస్తే వందల జన్మల పాపాలు క్షమించబడతాయి అని. ఈ రోజు తులసీదేవి శ్రీ మహావిష్ణువుతో వివాహం జరుపుకుంటుంది. అది శక్తి, భక్తి, శాంతి కలయికకు చిహ్నం. కాబట్టి ఈ రోజు దీపారాధన చెయ్యి, తులసి పూజ చెయ్యి, విష్ణునామం జపించు, నీ మనస్సులోని చీకట్లను తొలగించి వెలుగు తెచ్చుకో. ఇది సాధారణ రోజు కాదు, ఇది మోక్షానికి దారి చూపే పవిత్రమైన రోజు.